ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని 501వ నామం నుంచి అయితే మనము విందాము. ఈ 500 నామాలు కూడా ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్ లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. చాలా మంది ఒక విన్నపము ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుని ఆ తర్వాత మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది వినాలనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే సజెషన్ అయితే చేస్తుంది అనమాట. తర్వాత మీ అభిప్రాయం తెలియజేయండి కమెంట్ సెక్షన్ లో. ఈ రోజున 501వ నామం నుంచి అయితే మనము విందాము. 501వ నామము గూఢాన్న ప్రీత మానస. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు గూఢాన్న ప్రీత మానసాయే నమః అని చెప్పాలి. గూఢాన్న అంటే చక్కెర పొంగలి, చక్కెర పొంగలి అంటే ఆహారమునందని అర్థమట. తర్వాత ప్రీత అంటే ప్రీతి కలిగిన, మనస అంటే మనస్సు గలది అని అర్థం. చెరుకు గడ నుండి తీసిన రసము అమ్మవారికి ఇష్టం అనమాట. అందుకని అమ్మవారికి చెరుకు గడ అంటే చాలా ఇష్టం. మణిపూరాబ్జధిష్టాన దేవత అయిన రాకిణి శక్తికి గుడానం అంటే ప్రీతిగా ఉంటుందంట. ఇంతకు ముందు మనము నామంలో చెప్పినట్లు శరీర పుష్టిని కోరేవారు అంటే చాలా మంది లంకణాలు చేసేసి పుట్టుకతోనే సన్నంగా అర్భకంగా ఎముకలు పై కనిపించేటట్టు ఉంటారని చెప్పుకున్నాం కదా. ఈ దేవతను ఆరాధించి గుడాన్నం అంటే నైవేద్యం పెట్టిన తర్వాత గుడాన్నం చెప్పుకున్న చక్కెర పొంగలి నైవేద్యం పెట్టిన తర్వాత భోజనం చేస్తే త్వరలోని వారికి శరీర పుష్టి చేకూరుతుందని మనం చెప్పుకున్నాం. అలాగే చెరుకు సంబంధించిన వాటిని తీసుకోవడం నియంత్రణ చేస్తే ఆవేశాలు నియంత్రించబడతాయి. కాలేయము ప్లీహము బాగుపడతాయి. చెరుకు సరుకుల వాడకము అధికమైతే కాలేయము ప్లీహము ఎక్కువ రసాన్ని ఉత్పత్తి చేసి నరద్వేషాన్ని, నిరాశను, నిస్పృహను కలగజేస్తాయి అనమాట. మూడవ మాసంలో పిండ రూపంలో ఉన్న జీవుడు గుడాన్నాన్ని అభిలషిస్తాడని సూచన ఈ నామంలో ఉందన్నమాట. అయితే దీనికి అనుగుణంగా మూడవ మాసము గర్భిణీ స్త్రీ గుడానాన్ని పథ్యంగా స్వీకరిస్తే మంచిది. అన్నప్రాసన తర్వాత శిశువుకు ముందు పాయసాన్ని, తర్వాత నెయ్యిని, అన్నాన్ని, తర్వాత గుడాన్నాన్ని తినిపించడం ప్రారంభించాలి అనే సూచన కూడా ఈ నామంలో ఉందన్నమాట. గుడాన్నమునందు ప్రీతి కలది అని ఈ నామానికి అర్థం. తర్వాత 502వ నామము సమస్త భక్త సుఖద.
ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సమస్త భక్త సుఖదాయే నమః అని చెప్పాలి. అంటే ఇక్కడ సమస్త అంటే అందరూ, భక్త అంటే భక్తులకు, సుఖ అంటే సుఖమును, దా అంటే ఇచ్చున్నది, భక్తి మార్గంలో సమస్త సుఖములను ఇచ్చున్నది అని అర్థం అన్నమాట. పైన చెప్పిన విధంగానే నైవేద్యం పెడుతూ మనం ఇందాక చెప్పుకున్నాం కదా, గుడాన్నము, చక్ర పొంగలి నైవేద్యం పెట్టేసి ఈ మణిపూర చక్రాధిష్టాన దేవతను ఉపాసించే వారికి అవసరమైన అన్ని సంతోషాలు కలిగేటట్లు అమ్మవారు ప్రసాదిస్తుంది అన్నమాట. భక్తుల పదానికి ముందున్న సమస్త పదం అన్ని రకాల భక్తులకు అని కూడా సూచిస్తుంది. ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధార్థులు, జ్ఞానులు అని భక్తులు 4 రకాలని భగవద్గీతలో చెప్పబడింది. తనను ఆరాధించే వీరందరికీ కూడా అమ్మవారు వారికి కావలసినవి ప్రసాదిస్తుంది అమ్మవారు. ఈ భక్తుల మనసుకు సుఖానికి మధ్య తేడా ఉండదన్నమాట. అన్ని రకముల భక్తులకు అవసరమైన సుఖ సంతోషాలను ప్రసాదించినది అని ఈ నామానికి అర్థము. తర్వాతది 503వ నామము లాకిన్యంబ స్వరూపిణి. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు లాకిన్యంబ స్వరూపిణి నమః అని చెప్పాలి. లాకిని ప్లస్ అంబ ప్లస్ స్వరూపిణి, లాకిని దేవత స్వరూపంగా నున్నది అని అర్థం. మణిపూర చక్రానికి అధిష్టాన దేవత పేరు లాకిని. ఈ చక్రాధిష్టాన దేవతకు సంబంధించిన బీజ కీలక న్యాస మంత్రాలన్నీ లాకార సంబంధంగా ఉంటాయని లాకిని నామలు మొదటి అక్షరం లా సూచిస్తుంది. మణిపురాబ్జనలయ అని నామం నుండి మనం ఇప్పుడు చెప్పుకున్న నామం దాకా ఈ లాకినీ దేవతకు సంబంధించిన వివరాలే చెప్పబడ్డాయి. ఈ వివరాలన్నీ లాకినీ దేవత ధ్యానానికి సంబంధించిన శ్లోకంతో గుర్తు పెట్టుకోవచ్చును. అదొక్కసారి అయితే మనం ఆ శ్లోకం అయితే ఒక్కసారి విందాము. దిక్పత్రే నాభిపద్మే త్రివదన విలసదం శ్రేణీం రక్తవర్ణం శక్తిం దంబోళి దండావ భయమపి భజేద్ధారయంతిం మహోగ్రాం డామర్యాధ్యైః పరీతాం పశుజన భయదాం మాంసధాత్వేక నిష్ఠాం గౌడన్న సక్త చిత్తాం సకల సుఖకరీం లాకినిం భావయామః. లాకినీ దేవతా స్వరూపంగా ఉన్నది అని మనం ఈ నామానికి అర్థాలైతే చెప్పుకోవచ్చును. తర్వాత ఇది 504 నామము స్వాదిష్టానాంబుజగత. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు స్వాదిష్టానాము జగతాయే నమః అని చెప్పాలి. స్వాదిష్టానాంబుజ అంటే స్వాదిష్టాన పద్మమును, గత అంటే పొందునది అని అర్థం. స్వాదిష్టాన చక్రము గురించిన కొన్ని వివరాలు మనం ఇదివరకైతే విన్నాం మొదటి మనం లలితా సహస్రనామ వివరణలోను. ముందు నామాల్లో ఈ చక్రం గురించి మరికొన్ని వివరాలు చెప్పబడతాయి. అదేంటంటే ఈ స్వాధిష్టాన పద్మము 6 దళాలు కలిగి ఈ ఉంటుంది. ఈ 6 దళాల్లోనూ భ అంటే మామూలు భ, తర్వాత ఒత్తు భ, మా యా రా ల అనే 6 అక్షరాలకు సంబంధించిన బీజాలు వరుస క్రమంలో ఉంటాయి. గర్భస్థ పిండానికి 4వ మాసంలో ఉదరం నడుము భాగాలు ఏర్పడతాయి. ప్లీహము పూర్తిగా ఈ చక్ర నియంత్రణలో ఉంటుంది. స్వాధిష్టానం పద్మమునందు వసించున్నది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 505వ నామము చతుర్భక్త మనోహర. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చతుర్భక్త మనోహరాయే నమః అని చెప్పాలి. చతుర్ అంటే 4, భక్త అంటే ముఖములతో, మనోహర అంటే అందంగా ఉండునది అని అర్థం. స్వాధిష్టాన చక్రాధిష్టాన దేవతకు 4 ముఖాలు ఉంటాయి. అంటే ఒకే తలకు 4 ముఖాలని కాదర్థం. 4 తలల నుండి 4 ముఖాలు ఉంటాయి. పైగా మనోహర అనే పదము ఈ నామంలో ఉంది కాబట్టి ఈ దేవత చాలా అందంగా ఉంటుందనే కాకుండా ఈ దేవత ధ్యాన సాన్నిధ్యాల్లో ఏది కనిపిస్తే అది ఉంటుంది, కానీ ఇక మనస్సు ఉండదు అని చెప్పుకోవాలి. గర్భస్థ పిండానికి 4వ మాసంలో ఇంతకు పూర్వం ఏర్పడిన నోరు, ముక్కు, కళ్ళతో పాటు చెవులకు సంబంధించిన ఏర్పాటు కూడా జరుగుతుంది. ఈ నాలుగింటి వలన ఈ దేవత 4 వదనములు కలిగినట్టుగా సమనింపబడింది. మూలాధార స్వాధిష్టాన మణిపూర చక్రాల్లో కూడిన కులకుండాన్ని అధోత్రికం లేదా అధోత్రిభుజం అంటారు. త్రిగుణాలకు సంబంధించిన 3 విధాలైన ఆవేశాలు మరియు కోరికలు, అంకురములు ఈ 4 ఇక్కడ ప్రస్ఫుటంగా ఉంటాయి. 4 వదనములతో అందంగా ఉండునదని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఇది 506వ నామము శూలాధ్యాయుధ సంపన్న. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు శూలాధ్యాయుధ సంపన్నాయే నమః అని చెప్పాలి. శూల అంటే శూలమును, ఆది అంటే మొదలైన, ఆయుధ అంటే ఆయుధములను, సంపన్న అంటే కూడి ఉన్నది అని అర్థం. స్వాధిష్టాన చక్రాది దేవత 4 చేతుల్లోను శూలము, పాశము, కపాలము, అభయముద్రను ధరించి ఉంటుంది. ఈ 4 నెలల్లోని పిండ రూపంలో ఉన్న జీవునికి పదునైన అంచులు, కోణాలు మొదలైన వాటి గురించి అవగాహనకు ఏర్పాట్లు జరుగుతాయి. శూలాయుధం అనే మాట దీన్ని సూచిస్తుంది. శూలము మొదలైన ఆయుధము ధరించి ఉండునది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత 507 నామము పీతవర్ణ. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారిని నమస్కరించేటప్పుడు పీతవర్ణాయే నమః అని చెప్పాలి. పీత అంటే పసుపు పచ్చని వర్ణ, వర్ణ అంటే రంగుల్లో ఉండునది అని అర్థం. స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత పసుపు పచ్చని రంగుల్లో ఉండునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 508వ నామము అతి గర్విత.
ఇది 5 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు అతి గర్వితాయే నమః అని నమస్కరించుకోవాలి. అతి అంటే మిక్కిలి, గర్విత అంటే గర్వంతో ఉండునది అని అర్థం అనమాట. నాలుగు చేతులతో మనోహరంగా ఉండే ఈ స్వాదిష్టాన దేవత అతిశయించిన తన తను విలాసం చేత అతిశయించిన గర్వాన్ని కూడా కలిగి ఉంటుంది. ఈ స్వాదిష్టాన చక్రంలో ఏదైనా తేడా వస్తే మనిషి గర్వం, దర్పం, స్వాతిశయము మొదలైనవి కలుగుతాయి. మిక్కిలి గర్వంతో నుండునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 509వ నామం మేధోనిష్ట. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు మేధోనిష్ట అయ్యే నమః అని చెప్పాలి. మేధ అంటే మేధస్సును, నిష్ట అంటే ఆశ్రయించి ఉండునది అని అర్థం. మేధస్సు అంటే ధారణ శక్తికి, బుద్ధికి సంబంధించిన మేధ కాదు. మేధస్సు మెదడుకు సంబంధించిన ధాతువు. మెదడుకు సంబంధించిన రుగ్మతలు ఈ ధాతువులను తేడా వల్లనే వస్తాయి. మేధస్సు ధాతువును ఆశ్రయించి ఉండునదని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 510వ నామం మధుప్రేత. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు మధుప్రేతాయే నమః అని చెప్పాలి. మధు అంటే తేనె యందు, ప్రీత అంటే ప్రీతి కలిగినది అని అర్థం. మధు అంటే తేనె, మద్యం అని 2 అర్థాలు ఉన్నాయి. ఎవరి సంస్కారాన్ని బట్టి వారు ఆయా అర్థాలను తీసుకోవచ్చు. వామాచారులు అయితే మద్యం అనే అర్థాన్ని తీసుకోవడంలోనే ఉత్సాహపడి ఆ మద్యాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ మద్యాన్ని వారు స్వీకరిస్తూ ఉన్నారు. సమయాచారులు తేనె నైవేద్యం పెట్టి తన తేనెని స్వీకరిస్తున్నారు. అంతేకాదు, మధురంగా ఉండే ఇతర పదార్థాలను కూడా తేనెతో పాటు ఉపయోగిస్తారు. సూర్యుడి కిరణాల ద్వారా ప్రసరింపజేసే సూర్యరశ్మిలో అన్ని రకాల ద్రవ్యాలు సూక్ష్మ రూపంలో ఉంటాయి. భూమి వీటిని గ్రహించి వీటికి సంబంధించిన విత్తనాల్లోకి, ఖనిజాల్లోకి బదిలీ చేస్తుంది. చాందోగ్యోపనిషత్తులో సూర్యబింబ దేవమధువని అని చెప్పబడింది. ఒక మధు విషయమే కాదు, సర్వ పదార్థాలు సూక్ష్మ రూపంలో సూక్ష్మ రశ్మిలో ఉండి తీరాలి. ఆ రశ్మిలోని లేకపోతే సూర్య కుటుంబము లోని గ్రహాల మీద ఆయా పదార్థాలు ఉద్భవించవు అనేది ఒక శాస్త్రీయ దృక్పథం. సౌరవర్ణ పటము ఈ విషయాన్ని అయితే సూచిస్తుంది. మధువు నందు ప్రీతి కలిగినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మనము 511వ నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖం, సమస్త మంగళానుభవంతు. స్వస్తి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మన ఛానల్ అంతా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఎల్ఆర్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారు ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళానుభవంతు. స్వస్తి.